కష్టపడి చెమటోర్చి సంపాదించిన డబ్బులు ఎక్కడ పెట్టాలో తెలియక కిటికీలోంచి ఒక్కోటొక్కోటిగా బయట పారేస్తున్న cheap engineer. Very cheap. Odisha భువనేశ్వర్కి చెందిన బైకుంఠనాథ్ సారంగి సారంగదర్యా పాట పాడుకుంటూ వాళ్ళ ఇంట్లో డబ్బులన్నీ బయట కిటికీలోంచి పారేస్తూ ఉన్నాడు. అసలు విషయం ఏమిటంటే మనోడు చీఫ్ ఇంజనీర్ ఒడిశా రాష్ట్రంలో. మంచి ఉన్నప్పుడు చెడు కూడా ఉండాలనే ఉద్దేశంతో ఏదో తను చేస్తున్న పనుల్లో నాణ్యత తగ్గించి కొంత అవినీతికైతే పాల్పడ్డాడు. కొంత అంటే అంతా ఇంత కాదు, చాలా ఎక్కువే. ఈ సారంగి ఇంట్లోనే అవినీతి సొమ్ము రెండున్నర కోట్లు పెట్టుకో ఉన్నాడు. వీడి ప్రతిభా వాటవాళ్ళు బాగా గమనించిన విజిలెన్స్ వారు సరదాగా ఇంట్లో సోదాలు చేయడానికి వెళ్ళినప్పుడు ధర్మపరువులైన చీఫ్ ఇంజనీర్ సారంగి భయపడి కిటికీలోంచి డబ్బులు పారేస్తూ దొరికాడు. దాదాపు నలభై లక్షలు కిటికీలోంచి పారేశాడు. మొత్తం మీద మనోడి దగ్గర అయితే రెండున్నర కోట్లు దొరికేశాయి. అవినీతి మహారాజులంటే వీళ్ళేనేమో మీ దుంపదగా.